ఓకేనా?
ఈరోజు పత్తికొండ నియోజకవర్గం తుగ్గలి మండలం అమీనాబాద్ గ్రామ సమీపంలో ఇక్కడికి వచ్చాము. ఇక్కడ పంటలకు రావడం జరిగింది.
పగర్రాయ్.
పగిడ్రాయి మండలం పగిడ్రాయి గ్రామానికి చెందిన రైతులు వీళ్ళంతా కూడా ఇక్కడ వీళ్ళు మొన్ననే ఇప్పుడు ఇంకా రేపు జనవరిలో ఈ కోతకు వస్తుందని చెప్పేసి వీళ్ళంతా ఆనందంగా ఉండే సమయంలో ఈ యొక్క నివర్ తుఫాను వల్ల వీళ్ళందరూ కూడా నష్టపోవడం జరిగింది. ఇంతవరకే పశు పరిహారం కూడా ఇంకా ఇంతవరకు ప్రభుత్వం వీళ్ళని అడగకపోవడం, తర్వాత ఈ రోజు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా వాళ్ళు కూడా చెప్పడం, రైతు ఒక వాళ్ళ ఒక మాటల్లో కూడా మీరు ఉండొచ్చు, చెప్పండి.
ఎవరు పట్టుకోలేరు మాకు, ఎవరు పట్టుకోలేరు.
బాగా ఏం లేదు సార్, ఎత్తిపోయినాము కనుక శనిక్కాయలు కానీ వేసినాము, ఎత్తిపోయినాము, ఉరబడి అంతా పోయింది.
కొట్టి కొట్టి మందులు నాశనం అయిపోయినామన్నా మేము. కన్నీగా ఈ ప్రతి ఒక్క ఈ పొద్దు మందు కొట్టి కొట్టాల కన్నీగా ఈ వైరస్ తెగులు వచ్చి నాశనం
రేపే కొట్టాలి తినా వాడే
అవునా, ఇంకా మొత్తం ఈ తుఫాన్ వల్ల ఈ రోజు మేము చాలా ఇబ్బంది పడుతున్నామని బాగా బాగా వచ్చిన గింజలు కూడా ఈ రోజు వీళ్ళకి కొద్ది గొప్ప బాగానే వచ్చిందని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఈ యొక్క దీనివల్ల ఈ వర్షం
చేసేసింది. ఈ తుఫాను వలన మళ్ళీ అంగా కూలిపోతున్నాయి. మళ్ళీ వర్షము
ఇంకా నీళ్ళు బారే.
వల్ల మొత్తం ఇది కావడం అనేది మొత్తం మీరు చూడొచ్చు.
నాశనం అయిపోతుంది.
మొత్తం అంతా మీరు పంట కూడా మొత్తం నిలబడిపోయి అంతా అంటే యాక్చువల్గా మొత్తం పడిపోయింది.
అంత పడిపోయింది.
వీళ్ళకి వెంటనే ఈ పంట నష్ట పరిహారం కూడా ప్రభుత్వం వెంటనే వీళ్ళ దృష్టికి తీసుకొని వీళ్ళని ఆదుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. మామూలుగా ఇంతకుముందు ఇచ్చినటువంటి కొన్ని అగ్రికల్చర్ ఇప్పుడు స్వామినాథన్ రిపోర్ట్ ప్రకారం మీరు పెట్టుబడి ఎంత పెట్టినారను?
50,000 పెట్టామన్నా.
50,000 పెట్టుబడి పెడితే స్వామినాథన్ రిపోర్ట్ ప్రకారం ఇంత వాళ్ళకి మామూలుగా వీళ్ళ ఒక పంట నష్టపోవడానికి 50,000, తర్వాత అంటే మినిమం వీళ్ళు ఇన్ని రోజులు కష్టపడిన దానికి, తర్వాత ఇప్పుడు వాళ్ళు పెట్టిన దానికి, తర్వాత వీళ్ళు కొంతమంది అప్పులు చేసి తెచ్చింటారు కాబట్టి స్వామినాథన్ రిపోర్ట్ ప్రకారం 50,000 పెట్టుబడి పెడితే మినిమం దానికి సగం, అంటే ఇప్పుడు 100 రూపాయలు పెట్టుబడి పెడితే 50 రూపాయలు అంటే దానికి సగానికి సగం యాడ్ చేసి పంట నష్టం ఇవ్వాలని చెప్పేసి స్వామినాథన్ రిపోర్ట్లో ఇచ్చినారు.
ఏం లాభం లేకుండా అప్పలేసి పెట్టినామన్నా దీనికి.
అంటే ఇప్పుడు ఈ రైతు 50,000 రూపాయలు ఆయన పంట నష్టం అయింది నాకు అంటే ఆయనకి 75,000 రూపాయలు పంట నష్టం ఇవ్వాలా. పెట్టుబడి 50,000 అయింది నాకు అన్నప్పుడు ఆయనకు 75,000 ఇస్తే ఆయన పంట నష్టం నుంచి బయటకు వచ్చి కనీసం నెక్స్ట్ ఏదన్నా ఇప్పుడు ఇంతవరకు ఆయన ఇన్ని రోజులు ఆయన చేసుకున్న పంట దానికి, లేకపోతే వాళ్ళకైనా వాళ్ళ కుటుంబాన్ని గడవడానికి, లేకపోతే ఈయన చేసిన అప్పుకి వడ్డీ అయినా కట్టుకుంటాడు. కాబట్టి ఇటువంటి దాని గురించి ప్రభుత్వం ఆలోచించాలి కానీ రైతుల గురించి ఆలోచించుకోకుండా ఈరోజు కార్పొరేట్ కంపెనీలకు వీళ్ళు వాళ్ళ ఒత్తాసు పలుకుతూ ఈ యొక్క రైతు వ్యవసాయ ఒప్పందం బిల్లులు ఇవన్నీ చేయడం వల్ల ఈరోజు ఇటువంటి చిన్న చిన్న పంట రైతులకి దీనివల్ల ఎటువంటి లాభం కూడా లేదు. ఈరోజు ఇలాంటి రైతులను ఆదుకోవాలని చెప్పేసి ఇంతవరకు మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారిని అధికార ప్రతినిధులుగా మేము అడుగుతా ఉన్నాం. ఫస్ట్ పంట నష్టం ఎక్కడెక్కడ జరిగింది అనేది ఇప్పుడు మీరు ఒక ఏరియల్ సర్వే చేస్తే కదా మీకు ఏదైనా ఒక దృష్టికి వస్తుంది. ఇలాంటి వాళ్ళందరినీ పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా వీళ్ళని ఆదుకోవాలని చెప్పేసి ఈరోజు ఈయన ఒక ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అయినా కూడా ఒక రైతు ఇక్కడ ఎంత కష్టపడుతున్నాడు, ఈ రోజు ఆయన ఒక బాధని మనం చూడాల్సిన అవసరం ఉంది. చిన్న ఇప్పుడు ఇలాంటి యువతని మనం ఆదర్శంగా తీసుకోవాలా. ఈరోజు ఇట్లాంటి యువతకి ఈరోజు పంట నష్టం వచ్చిన తర్వాత మీరు ఆదుకుంటే రేపు పొద్దున ఇదే యువత మీకు మళ్ళీ ఓట్లు వేయడానికి ఉపయోగపడతారు అనేది కన్నా మీరు దృష్టిలో పెట్టుకొని వీళ్ళకి సాయం చేయాలని చెప్పేసి ఈయన నోటితోనే మీరు అనొచ్చు.
సాయం సాయం చేయాలి సార్.
50,000 నేను పెట్టుబడి పెట్టినా నాకు 75,000 ఇస్తే నాది ఇదవుతుందని చెప్పేసి వీళ్ళ పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం దీని గురించి ఆలోచించుకొని పంట నష్టం ఏదో ఇచ్చినామంటే ఇచ్చినామని కాకోకుండా విగ్రహాలు కట్టి ఏదో ఒకటి చేస్తామని చెప్పేసి అట్లాంటి కొన్ని పనికిరాని చర్యలన్నీ మాని ఇటువంటి రైతుల్ని ఆదుకోవాలని చెప్పేసి ఈరోజు జాతీయ కాంగ్రెస్ పార్టీ తరఫున నియోజకవర్గ ఇన్ఛార్జ్గా Kranthi Naidu Boya నేను అడుగుతా ఉన్నాను. ఇప్పటికైనా అధికారులు, నాయకులు దీని మీద దృష్టి సారిస్తారని. ఈరోజు మీరు చూడొచ్చు, అంతా మొత్తం ఇక్కడ మా నియోజకవర్గం మొత్తం నష్టపోయింది. 5 మండలాలు ఉంటే 5 మండలాలు కూడా డ్రాట్ మండలాలు ఉండే. మొన్నటి వరకు వర్షాలు బాగా వచ్చినాయి, మేము ఏమైనా చేసుకుందామంటే కూడా ప్రతి ఒక్కరూ ఇక్కడ నష్టపోయే పరిస్థితి ఈరోజు మన చేనులు చూడొచ్చు. అంతా ఇక్కడ అంతా కూడా ఈ ప్రాంతం అంతా కూడా నష్టపోయే పరిస్థితి.
ఏం లేదు సార్, కొట్టి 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 నాశనం అయిపోయింది మాకు.
కాబట్టి ఇప్పటికైనా కానీ ప్రభుత్వం, అధికారులు, నాయకులు దీని మీద దృష్టి సారిస్తారని సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్.